యాభై ఏళ్ల తర్వాత ఇంతటి అదృష్టం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో తులా రాశి వారికి సుత్తి లేకుండా చెప్తున్నా, అన్నిటిలోని విజయం మీదే. రాసి పెట్టుకోండి, తప్పక జరిగి తీరుతుంది. తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజులో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, నరదిష్టి, వాస్తు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, రియల్ ఎస్టేట్, మానసిక సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలైనా పండిత్ రఘురామ్ గారు మీకు దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతారు. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. Phone number seven zero seven five nine one zero three one three.
Subscribe చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. అయితే తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి కూడా మీ గ్రహాల యొక్క సంచలనంలో జరిగినటువంటి కొన్ని మార్పులు ఏవైతే ఉన్నాయో ఇవి చిన్న మార్పులు అయినప్పటికీ కూడా వీటి వల్ల మీరు అతిపెద్ద అవకాశాలు కానీ అత్యంత అదృష్టాన్ని కానీ సంపాదించుకుంటారని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. ఈ సంవత్సరంలో మీరు చేసేటువంటి పనులన్నీ కూడా అనుకూలిస్తాయి. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వాటన్నిటినీ ఎదుర్కొని ముందుకు వెళ్తారు. ఒడిదుడుకులు అయితే ఉంటాయి, కానీ వాటిని ఎదుర్కొనే శక్తి, ధైర్యం కూడా మీ దగ్గర అంతకు మించి ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే తులా రాశి వారి జీవితానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఈ నిర్ణయాల వల్ల మీ చుట్టూ ఉన్న వ్యక్తులు కూడా ఎంతగానో ఆనందపడతారు. అసలు ఈ సంవత్సరం అంతా కూడా తులా రాశి వారికి ఏర్పడే ఫలితాల గురించి తెలుసుకుందాం. మొదటగా విద్యార్థులను చూసుకున్నట్లయితే విద్యార్థులు విద్య పరంగా బాగానే అనుకూలంగా ఉంటుంది. విద్యపై ఆసక్తి అనేది పెరుగుతుంది. అయితే మీకు మధ్యలో ఏర్పడేటువంటి కొన్ని కొత్త స్నేహాలు ఏవైతే ఉన్నాయో వీటి వల్ల మాత్రం కొంతకాలం విద్య నుండి దృష్టి బయటకు మళ్ళడం, అంటే బయటకు తిరగడం కానీ వారితో సమయం కేటాయించాలని విద్యపై దృష్టి పెట్టలేకపోవడం, లేకపోతే చాలా వరకు కూడా సమయాన్ని వృధా చేస్తూ ఉంటారు. కాబట్టి నూతన పరిచయాల విషయంలో మీరు కొంచెం మిమ్మల్ని అదుపు చేసుకుంటూ మీ యొక్క సమయాన్ని విద్యపై కేటాయించవలసి ఉంటుంది. అలానే ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలన్నీ కూడా చాలా బాగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి వ్యాపార విషయాల్లో చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎవరైతే పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేస్తూ ఉన్నారో వారు మాత్రం మరింత జాగ్రత్తగా ఉండండి. మీరు ఎంతో మంచిగా ఎంత నిజాయితీగా ఉన్నప్పటికీ కూడా అవతలి పార్ట్నర్లు మోసం చేయడం కానీ, లేకపోతే మీరు వ్యాపార వ్యవహారాల్లో సమయం కేటాయించకపోవడం వల్ల దాన్ని అదనుగా తీసుకొని తప్పుడు లెక్కలు చూపించి వ్యాపార పరంగా నష్టాలు చూపించే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి పార్ట్నర్షిప్ వ్యాపారం చేసేవారు వ్యాపారాన్ని ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలి. ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న యంత్రాలు కానీ టెక్నాలజీ ఏదైతే ఉంటుందో ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. అయితే వ్యాపార పరంగా చేసినటువంటి రుణాలు అనేవి కొద్ది కొద్దిగా తీర్చేస్తారని చెప్పుకోవచ్చు. రుణ సమస్యలు అనేవి ఈ సంవత్సరంలో ఖచ్చితంగా తీరబోతున్నాయి. రుణాలన్నీ కూడా తీరిపోవడం వల్ల ఏదో తెలియని ప్రశాంతత, భారం దిగిపోయిన భావన అయితే మీకు ఉంటుంది. ఆరోగ్య విషయంలో చూసుకున్నట్లయితే ఆరోగ్య పరంగా మాత్రం జూన్ నెల వరకు ఎలాంటి ఇబ్బందులు కనిపించడం లేదు. జూన్ తర్వాత నుండి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. చిన్న చిన్న వ్యాధులు, చర్మ వ్యాధులు కానీ, శ్వాస సంబంధిత వ్యాధులు కానీ, లేకపోతే ఋతుక్రమ సమస్యలు ఏవైతే ఉన్నాయో వీటిలోనే కొంచెం ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ముందుగానే మీరు జాగ్రత్తలు అయితే తీసుకోవడం మంచిది. అలానే గర్భిణీ స్త్రీలకు మాత్రం ఈ మాసంలో చాలా అనుకూలంగా ఉండబోతుంది. సంతానం కొరకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు ఏవైతే ఉన్నాయో అవైతే ఖచ్చితంగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. సంతాన విషయంలో అయితే మీకు ఎలాంటి ఇబ్బందులు కనిపించడం లేదు. సంతాన పరంగా కూడా చాలా మార్పులు అనేవి ఉంటాయి. అంటే మీ మాట వినకపోవడం, ఎదిరించడం, మొండిగా ప్రవర్తించడం, ఇటువంటి ప్రవర్తన అంతా కూడా ఖచ్చితంగా మారుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగ విషయాల్లో చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ పరంగా కొంతమంది మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి అయితే ప్రయత్నిస్తూ ఉన్నారు. ఉద్యోగంలో వారు మీకన్నా తక్కువ స్థాయిలో ఉండటం చూసి ఓర్వలేక వారికన్నా మీరు అభివృద్ధిలోకి వెళ్ళిపోవడం, ఈ వీటన్నిటిని కూడా మనసులో పెట్టుకొని ఏదో ఒక విధంగా ఉద్యోగంలో మిమ్మల్ని వెనక్కి లాగాలని లేదా మీకు వచ్చేటువంటి అవకాశాలు చెడగొట్టడానికి ప్రయత్నిస్తారు. ఎవరిని కూడా ఉద్యోగ ప్రదేశంలో అధికంగా నమ్మడం మంచిది కాదు. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే కొంచెం ఒడిదుడుకులు అయితే ఎదురవుతాయి. మీకు ఏదైనా సమయానికి డబ్బు కావాలంటే చేతికి అందుతుంది, కానీ ఆ డబ్బు అందేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో మొత్తం టెన్షన్తో నిండి ఉంటుందని చెప్పుకోవచ్చు. చివరి క్షణం దాకా కూడా డబ్బు అందుతుందా లేదా అని భయపడుతూనే ఉంటారు. ముందుగానే ఆర్థిక విషయాలకు సంబంధించి ప్రణాళికలు వేసుకొని వాటి పరంగా ఖర్చులు చేసుకున్నట్లయితేనే మీకు అనుకూలమైన ఆర్థిక పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఈ సమయంలో ఎక్కువగా బంధువులకి, స్నేహితులకి ఖర్చు చేస్తూ ఉంటారు. కానీ మీరు ఖర్చు చేసే ప్రతి రూపాయి కూడా అనవసరమనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారిపై మీరు ఎంత ఖర్చు పెట్టి ఎంత ప్రేమ చూపించినప్పటికీ కూడా వారు మిమ్మల్ని తమ అవసరాలకు వాడుకోవడం లేదా డబ్బుకు వాడుకోవడం కిందే చూస్తూ ఉన్నారు. అలాంటి వ్యక్తులను దూరం పెట్టడం మంచిది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయాల్లో చాలా వరకు సానుకూల వాతావరణం కనిపిస్తుంది. అయితే అక్టోబర్ మాసంలో మాత్రం చిన్న చిన్న వివాదాలు ఎక్కువగా తలెత్తే అవకాశం కనిపిస్తుంది. ఆర్థిక విషయాలకు సంబంధించి తోబుట్టువులతో కానీ లేదా తల్లిదండ్రులతో కానీ మనస్పర్ధలు అనేవి పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు ముందుగానే జాగ్రత్త పడటం మంచిది. అలానే దాంపత్య జీవితంలో అయితే మాత్రం ఎలాంటి ఇబ్బందులు కనిపించడం లేదు. విడాకుల వరకు వెళ్ళిపోవాలి అనుకున్న వారు కూడా తమ నిర్ణయాలు విరమించుకొని మళ్ళీ కలిసి జీవించాలని అనుకుంటారు. అలానే సంతానం కొరకు చేసేటువంటి ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన రాజకీయస్తులకు మాత్రం బాగా కలిసి రాబోతుంది. రాజకీయ పరంగా మీపై పడినటువంటి నిందలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిజాలు కావని నిరూపించుకోవడంతో పాటుగా ప్రజాబలాన్ని, అనుచరుల బలాన్ని సంపాదించుకుంటూ ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన వారు ఎవరైతే ఎంతో కాలంగా వివాహ విషయాల్లో ఇబ్బందులు పడుతున్నారో, వివాహ ప్రయత్నాలు వెనుతిరిగి వెళ్ళిపోవడం, కుదిరిన సంబంధాలు ఆగిపోవడం ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయో అటువంటి వారందరూ కూడా ఖచ్చితంగా ఈ సంవత్సరం లోపుగా ఒకసారి శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతువుల పూజ చేయించుకొని ఆ శ్రీకాళహస్తీశ్వరుని దర్శనం కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా తొందరలోనే వివాహానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. తులా రాశివారు ప్రతి సోమవారం కూడా శివాలయ దర్శనాన్ని చేసుకోవడం, అలానే శివుణ్ణి అభిషేకించుకోవడం మంచిది. ఓకే అండి, తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.